ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం, అన్న చెప్పినట్టు 2 రోజుల క్రితం బట్టేపాటి నరేందర్ రెడ్డి గారు అక్కడ ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఆ విషయాల్లో భాగంగా మేము ఇప్పుడు అన్న చెప్పారు, ముదివర్తిపాలెం కాజ్వే గురించి వాళ్ళు చెప్పారు, మేము శాంక్షన్ చేసాము, మేము శాంక్షన్ చేసాము. శాంక్షన్ చేసి శంకుస్థాపన చేసి కొంచెం పని చేసి వదిలేసినంత మాత్రాన మనకి అది ముగిసినట్టు కాదు, దాని ఫలసాయం మనకు అందినట్టు కాదు. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మా గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు దాని మీద ఎన్నిసార్లు విజయవాడ వెళ్ళి, అమరావతికి వెళ్ళి, ఎంతమంది మినిస్టర్లతో మాట్లాడి దాన్ని ముందుకు సాగే విధంగా ఎన్నెన్ని చర్యలు తీసుకున్నారో మీ అందరికీ విదితమే. ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న సాల్ట్ పర్సంటేజ్ని ఇప్పుడు మన ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉండే వాటర్ పర్సంటేజ్ని చెక్ చేస్తే, చెక్ చేసిన విషయాలను వాళ్ళు గమనించిన తర్వాత ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఒకసారి దాని గురించి కూడా మీరు చెక్ చేసుకొని తర్వాత మీరు దాని గురించి మాట్లాడవలసిందిగా వాళ్ళకి చెప్తున్నాము. అలాగే మైపాడు రోడ్డుకి ఒక పెద్ద స్తూపం వేశారు. స్తూపం వేసినంత మాత్రాన దాని ఇది ముగిసినట్టు కాదు, దాన్ని కంప్లీట్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలి. ఆ చర్యల్లో భాగంగా ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు దాన్ని కంప్లీట్ చేయాలి. మైపాడు నెల్లూరు రోడ్డు అనేది ఒక టూరిజంకి ఒక వరమాల లాంటిది. ఎంతోమంది టూరిజం మీద ఆధారపడిన వారు ఉన్నారు మన మండలంలో. కాబట్టి టూరిజాన్ని పెంచేదానికి ఈ మైపాడు రోడ్డు ఎంతో అవసరం అని చెప్పి దాని మీద చాలా చర్యలు తీసుకున్నారు. అవి కూడా పనులు జరుగుతూనే ఉన్నాయి. కొంచెం వెనక ముందు అవ్వచ్చు తప్పితే పనులు అవ్వడంలో మాత్రం పనులు అయితే ఎక్కడ ఆగిపోలేదు. డ్రైన్స్ పాటు డ్రైన్స్ జరుగుతున్నాయి, సీసీ రోడ్స్ పాటు రోడ్డు జరుగుతున్నది. ప్రతి వర్క్ వేగంగా ముందుకు సాగుతుంది. కంప్లీట్ చేయడానికి కొంచెం టైం పడుతుందేమో తప్ప స్తూపం వేసి వదిలేసే ప్రభుత్వం మాది కాదు. ఇది కొంచెం ఈ విధమైన విమర్శలు చేసేవాళ్ళు ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఎమ్మెల్యే గారు మైపాడు పిహెచ్సి, మైపాడులో ఒక పిహెచ్సి ఉందని చెప్పి గత ప్రభుత్వంలో ఉన్నోళ్ళు అందరూ మర్చిపోయి చాలా కాలం అయింది. ఒక పిహెచ్సి ఉంది, అక్కడ ఒక డాక్టర్ని పెట్టాలా, రోగులు ఇబ్బంది పడుతున్నారు అనేది వారు 5 సంవత్సరాల్లో ప్రజలందరూ మర్చిపోయారు అక్కడ పిహెచ్సి ఉందని. అలాంటిది ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత 3.5 CR 3.5 కోట్లతో పిహెచ్సిని టెండర్ పిలిచి దాన్ని త్వరలోనే పనులు ప్రారంభించేదానికి అన్ని చర్యలు తీసుకోన్నారు. అది తర్వాత డైట్ కాలేజీకి కూడా ఎమ్మెల్యే గారు ఎంతో ఇది తీసుకొని దాని మీద 9.5 కోట్లతో డైట్ కాలేజీని పునరుద్ధరించేదానికి చర్యలు తీసుకున్నారు. అవి కూడా తొందరలోనే ఆ వర్కులు కూడా స్టార్ట్ అవుతాయి. అదీగాక మొన్న మన సిహెచ్సి, ఇందుకూరుపేట సిహెచ్సిలో దాతలు ఎవరైతే దాతలు సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తారో అందరినీ మా ఎమ్మెల్యే మేడం గారు సంప్రదించి వారి ద్వారా మొన్న కూడా 50 లక్షలతో అధునాతనమైన పరికరాలు, ఇక్కడి నుంచి నెల్లూరు 10 కిలోమీటర్ల దూరం ఉంది. అంత దూరం వెళ్ళే లోపల కొన్ని అత్యవసరమైన కేసులైతే వస్తే ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పేసి అధునాతనమైన పరికరాలు ఇక్కడే అమర్చి డాక్టర్లని ఎల్లవేళలా ఇక్కడ ఉండేలా చూసుకునే విధంగా మా ఎమ్మెల్యే గారు అన్ని అరేంజ్మెంట్స్ చేశారు. దయచేసి ఇటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు చేసుకోవాలంటే హెల్తీగా ఉండాలి. కానీ ఏమీ జరగలేదు, కూటమి ప్రభుత్వంలో వచ్చి 20 రోజులైంది, ఇంకొక 4 నెలలు జరిగితే 24 నెలలు 2 సంవత్సరాలు అవుతుంది అనేది లెక్కలు అందరికీ తెలుసు. లెక్కలు కాదు, ఇక్కడ ఆరోగ్యకరమైన రాజకీయాలు చేస్తూ మండలంలో అభివృద్ధికి వాళ్ళు తోడ్పడాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.